మాత్రమే మనం ట్రయల్ ఆఫ్ లాట్స్ తీయడం జరుగుతుంది. అది కలెక్టర్ గారి సమక్షంలో తీయడం జరుగుతుంది.
ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఎంతో
సందీప్ అన్న చూడమని చెప్పండి సార్, చెప్తే ఆయన చూపిస్తారు సార్.
Number 4 Nasina Ashok, first reserve. Number 2 Kosuru Vasundhara garu, second reserve. So ఇంతటితో reserve 3, reserve 2 preference, second preference తీయాలి.
ఏమన్నా కొంచెం కెమెరా వెనక్కి పెట్టుకోండి.
Gazette seal number 2.
Cherukuru.
చేసేస్తాం. అవును, యూనిఫామ్ చూసి ఇదైపోతారు. ఓకే ఓకే, వెళ్ళిపోతాం.
అంతే కదా.
అంతే.
ఇలా 25-26 సంవత్సరానికి గాను గతంలో 55 బార్లకి నెల్లూరు జిల్లాలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో 22 బార్లు పోయినాయి, సెకండ్ ఫేజ్లో 12 బార్లు. సో ఇది థర్డ్ ఫేజ్ నోటిఫికేషను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పబ్లిష్ చేయడము 28వ తారీఖున నోటిఫికేషన్ ఇష్యూ చేశాము. సో 4 వరకు గడువు, 5న ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో డ్రాల్ ఆఫ్ లాట్స్ చేయడం జరిగింది. ఇందులో 21 బార్లు నోటిఫికేషన్ ఇస్తే అందులో 21 బార్లకి 100% డిస్పోజల్ అయింది. అంటే గతంలో ఉన్న పాలసీకి ఇప్పుడు పాలసీలో అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ని, అలాగే మద్యం ధరలు రీటైల్ షాప్కి ఏ విధంగా అయితే ఇస్తామో 2Bs కూడా అదే విధమైనటువంటి రేట్ ఇవ్వడంతో పెద్ద ఎత్తున అప్లికేషన్లు ఫైల్ చేయడం, ఉన్న 21 బార్లు 100% ఏవైతే ఉన్నాయో మిగిలి అన్ని బార్లు కూడా ఈరోజు డిస్పోజల్ అవ్వడం జరిగింది. చాలా ప్రశంసనీయమైనటువంటి విషయం ఇది. కలెక్టర్ గారు కూడా అప్రిషియేషన్ తెలిపారు. అలాగే ఉన్నతాధికారులు, మా శాఖ ఉన్నతాధికారి అయినటువంటి అలాగే మినిస్టర్ గారు శ్రీ కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ శాఖ మంత్రులు, అలాగే కమిషనర్ గారు, డైరెక్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు.
ముఖ్యంగా గవర్నమెంట్ ఏఆర్ఈటీ తీసి సౌలభ్యం చేయటం వల్ల ఇది
ముఖ్యంగా గత 2019లో ఉన్నటువంటి ఏఆర్ఈటీ ఏదైతే ఉందో దాన్ని తీసేసి మంచి సౌలభ్యాన్ని ఇవ్వడం, దాని ద్వారా గవర్నమెంట్ రెవెన్యూ పెద్ద మొత్తంలో రావడం, అందరూ ఉత్తేజితులై మంచి పోటీగా ఈ ప్రాసెస్లో పాల్గొని ఈ పాలసీలో డిక్లేర్ చేసినటువంటి 21 బార్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిస్పోజల్ కావడానికి కారకులయ్యారు. సో ఈ నెల్లూరు జిల్లా రాష్ట్రంలో ప్రస్తుతానికి నెంబర్ 1 పొజిషన్లో 100% డిస్పోజల్లో రావడం అనేది అందరినీ ఇందులో భాగస్థులైనటువంటి ఎక్సైజ్ సూపరింటెండెంట్, అలాగే అసిస్టెంట్ సూపరింటెండెంట్, సిఐలు, ముఖ్యంగా ముగ్గురు సిఐలు కావలి, నెల్లూరు, కావలి, ఆత్మకూరు సిఐలను కూడా నేను ఈ సందర్భంగా ప్రస్తుతిస్తున్నాను, ప్రశంసిస్తున్నాను. Thank you one and all. మేము లైసెన్స్ రూపేణా మరియు ఇది పార్టిసిపేట్ చేసిన దానికి మొత్తం అంతా కలిపి ఓ 15 కోట్ల దాకా గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది
మన జిల్లా తరపున.
మన జిల్లా తరఫున. ఒకటి అప్లికేషన్ రూపంలోనే 4,30,00,000 వచ్చింది. మళ్ళీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కడితే లైసెన్స్ రూపంలో అంతా కలిపి కూడా ఓ 15 నుంచి 20 కోట్ల దాకా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. Thank you.